హలో పీపుల్, నేనైతే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిపోయినా. ఫుల్గా వర్షం. వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలా వద్దా అనుకుంటూ మా మేనేజర్ని వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి అడిగిన. అడగగానే today it's fine, but this should not be a reason for the work from home అన్నారు. సరే మేనేజర్ గారు అనుకొని నా రొటీన్ డ్రెస్ కోడ్లోకి వచ్చేసా. ఇంకా లాగిన్కి చాలా టైం ఉంది కదా అని నేను నివాన్ష్ కాసేపు అట్లా వర్షంలో ఆడినాము. అప్పుడెప్పుడో జూడియోలో అండర్ ఐ ప్యాచ్ ఉన్నా, అది ఇవాళ కనిపించింది నాకు. ఇంకేముంది, ఇంకా లాగిన్కి టైం చాలా ఉంది కదా అని అండర్ ఐ ప్యాచ్ అయితే పెట్టుకున్నా. ఆఫీస్కి వెళ్తే గంట గంటన్నర ట్రావెలింగ్కే పోతుంది. ఇంకా ఇంట్లో ఉంటే చూడండి అసలు ఎంత టైం ఉందో. అమ్మ, ఫైనల్గా ఈ అండర్ ఐ ప్యాచ్ అయితే పెట్టుకోవడం అయిపోయింది. ఇంకా నా లాగిన్ టైం కూడా అయింది. మా నివాన్ష్ అయితే ఊరికి వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తుండు వర్క్ చేస్తుంటే. అండర్ ఐ ప్యాచ్ డ్రై అయినాక చూడడానికి అయితే ఇదిగో ఇట్లుంది. తీసేసి నా వర్క్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. వర్క్ చేస్తూనే ఉన్నా, వర్క్ చేస్తూనే ఉన్నా. ఫైనల్గా నా లాగో టైం అయింది.